On tv Balanna రావాల్సిందిగా కోరుకుంటున్నా. అన్న congratulations మీకు ఖచ్చితంగా.
నమస్తే. Thank you, thank you. మీకు ముందు congratulations.
Thank you so much అన్న. అదేవిధంగా x ray tv Venkatareddy అన్న అప్పట్లో సీతక్కను హైప్ క్రియేట్ చేయడంలో అత్యంత కీలక పాత్ర వహించిండు. హుజురాబాద్లో ఈటల రాజేందర్ అన్న గెలుపులో కీలక పాత్ర వహించినట్టు ఈరోజు నవీన్ యాదవ్ గెలుపులో కూడా ఎక్స్రే న్యూస్ అనేది అత్యంత కీలక పాత్ర ఎక్స్రే న్యూస్ తెలుగు వహించింది. నిజంగా వీళ్ళు ఎటు సైడ్ ఉంటే అటువైపు కొంత మొగ్గుండే అవకాశాలు ఉంటాయి. 7200 న్యూస్ అన్న గతంలో తీన్మార్ మల్లన్న ఛానల్లో పనిచేసి ఆయనతో చాలా ఏళ్ళు పనిచేసి ఇప్పుడు సొంతంగా పెట్టుకున్నాడు. చాలా కష్టపడుతుండు. భవిష్యత్తు అంతా వీళ్ళది ఉండబోతుంది. వీళ్ళు మంచి షార్ట్స్ క్రియేట్ చేయడంలో మిలియన్స్ చూస్తున్నారు. చిన్న ఛానల్ ఎవరికి కంటికి కనబడకుండా కేటీఆర్ 100 ఛానళ్ళు పెట్టుకుంటే ఇగో మా 4-5 ఛానళ్ళు 100 ఛానళ్ళతో సమానంగా పనిచేసినాయి. ఇప్పుడు vainala ramesh అన్నను కూడా ఆయన పాటలతో ఎవడరా రౌడీ అని వాడిండు, ఎవడు ఆపుతాడో ఆపండిరా నవీన్ అన్న గెలుపును, ఆ పోరుకు సిద్ధమైన పొటేలురా కారును నేలకు తొక్కేను అన్నాడు. నిజంగానే నేలకు తొక్కి పడేసిండు. అదేవిధంగా గద్దరన్నను కూడా అంటే కూలిన కంచెలు ఓడిన దొరలను చూడలేవన్న గద్దరన్న అని వాడిండు.